ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను.
ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అంటే కనుక, బిడ్డ అదృష్టం ఉంటే మాత్రమే ఈ వీడియో నీ కంటపడుతుంది. నువ్వు ఎన్నోసార్లు బాబా నాకు అదృష్టం అనేది లేదు, బాబా నేను ఏం పాపం చేశాను ఏంటో అని బాధపడుతూ ఉన్నావు కదూ. కానీ ఈరోజు వీడియో నీ కంట పడుతుంది అని అంటే నిజంగా అదృష్టం ఉంటేనే నీ కంట పడింది అనుకో తల్లి. ఇది అక్షరాల నిజం అని చెప్పి బాబా వారు మనకు తెలియజేస్తూ ఉన్నారని. ఎందువల్ల సాయినాథుడు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ఓ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు చాలా శుభదినం. అంటే అమావాస్య గడియలు అనేవి మనకు తప్పుకొని సూర్యగ్రహణం అయ్యి వెళ్ళిపోయి మనం చక్కగా అన్నీ మనకంతా కూడా మంచి జరగాలని చెప్పి ఉగాది రేపే కదండి ఉగాది. ఈరోజు కొన్ని మనం ఏం చేసుకోవాలో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తప్పకుండా అవి మనం పాటిస్తే కనుక మన జీవితాలలో కొత్త వెలుగులు అనేవి చక్కగా వచ్చి మనందరం కూడా ఎప్పుడు సంతోషంగా ఉంటాము. ఇది ఆ విషయాలన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సాయినాథుడు మనకు ఎప్పుడు కూడా మనకు వచ్చే సందేశాన్ని నిజంగానే ముందుకు మనకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నట్టుగా నిజంగా అదే విషయంలో మనం ఆలోచిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు మనం ఎవరమైతే కనుక అదృష్టం అనేది మనకు లేదు అని చెప్పి బాధపడుతూ వాళ్ళందరికీ కూడా బిడ్డ ఈ వీడియో నీ కంట పడింది అని అంటేనే అదృష్టం పట్టబోయే ముందు మాత్రమే నువ్వు ఇది చూడగలవు అని నిజంగా అండి కొన్ని కొన్ని విషయాలు మనం ఆలోచిస్తూ ఉంటాం. బాబా నేను ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నాను, నాకు ఎలాంటి ఒక మంచి జరగడం లేదు బాబా అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అంటే అండి ఈరోజు చక్కగా సూర్యగ్రహణం అయిపోయే గడియలు అనేవి దాటి కనుక ఈరోజు కూడా మనం నిజంగా అండి చాలా శక్తివంతమైన రోజు. అంటే ఫస్ట్ రేపే కదండి ఉగాది, ఎన్నో రకాల పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నాము. అది ఏ దేవుడికైనా సరే విశేషమేనండి. మనం సాయినాథుని తలుచుకుని చేసుకోవచ్చు, అమ్మవారిని తలుచుకుని చేసుకోవచ్చు, ఏ దేవుని తలుచుకుని చేసినా కూడా చాలా విశేషం. ఇంకా మనం ఇటువంటి సమయంలో ఏం చేయాలంటే కనుక ఆరు బయట నిజంగా చక్కగా నేను ఇవాళ కానీ రెండు రోజులు మనం విశేషమేనండి. ఇవాళ నుంచి ఇంకా ఇప్పటి నుంచి చక్కగా మనం ఏదైనా ఒక చిన్న పరిహారం అనే చిన్న మంచి పాజిటివ్ అయిన ఒక విషయాలు ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఎప్పుడూ కూడా అపశకునంగా మాట్లాడకూడదు అని. ఏదైతే కనుక అపశకునంగా మాట్లాడతారో అవి మనకు నిజంగా తదాస్తు దేవతలు ఉంటారు కనుక తదాస్తు అనే అవకాశం ఉంటుంది కనుక ఎప్పుడు కూడా ఎవరు కూడా తప్పుగా మాట్లాడకూడదు నెగిటివ్గా అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అందువల్ల చాలామంది కూడా అండి అబ్బా వాళ్ళు అన్నంత మాత్రం జరిగిపోతుందా అట్లా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఇది నిజమేనండి. ఎందువల్ల అంటే నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. అదృష్టం అనేది మనకు పుట్ట పట్టబోయే ముందు మాత్రమే మనకి ఇలా జరుగుతుందని ఎందుకు అంటున్నాము అని అంటే కనుక, ఒక భక్తురాలండి నిజంగా ఎన్నెన్నో సంవత్సరాల నుంచి బా సాయినాథుని భక్తురాలు. బాబావారంటే ఆమెకు ఎంతో ఇష్టం. వాళ్ళ ఇంట్లో పిల్లలకు కూడా తను బాగా పెంచుకుంటూ వస్తూ ఉంటుంది. అంటే చాలా మంచి చెడు అన్నీ కూడా చెప్పడం నిజంగా వాళ్ళకి అమ్మ మాట వాళ్ళు వినకుండా ఉండనే ఉండరు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళకు వాళ్ళకి నిజంగా ఇది నిజం. మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళకి జరిగిన విషయం అండి. ఆవిడ ఎప్పుడూ కూడా అమావాస్య కానీ లేదంటే పౌర్ణమి మామూలు గురువారం రోజుల్లో కూడా విశేషమైన రోజులు ఏం వచ్చినా కూడా తను గుడికి వెళ్ళడం చాలా వరకు కూడా ఆచారంగా పెట్టుకుంటుంది. అంటే చాలా రోజు వెళ్ళాలి, ఇది ఒక పద్ధతిగా మార్చుకుంటూ పిల్లలకు కూడా పొద్దున్నే లేవగానే దేవుడికి దండం పెట్టుకోవాలి, స్నానం చేయగానే విభూది పెట్టుకోవాలి, నుదుటిన చందనం రాసుకోవాలి, రాసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా వాళ్ళ పిల్లలకు కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎప్పుడైనా సరే మనం ఒక్కోసారి ఏం చేస్తూ ఉంటామంటే అన్నిసార్లు మనం గుర్తుపెట్టుకోలేము కనుక ఈ ఒక్కొక్కసారి ఏదైనా సరే ఒక మంచి రోజు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. కానీ అటువంటి సమయాల్లో కూడా మనం ఏదో ఒక మంచి చేస్తూ ఉంటామండి. అలాంటి ఒక మంచి గడియలు అనేవి ఈరోజు ఉన్నాయి కనుక తను ఏం చేసింది అని అంటే కనుక ఈరోజు తనకు తెలియనే తెలియదండి. ఈరోజు అంటే ఇలా చేస్తే ఇంత మంచి జరుగుతుందని ఇంట్లో వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతుంది తన హస్బెండ్కి. ఆ గొడవల మూడౌట్లో ఉన్నాను అక్క, నేను అసలు పట్టించుకోలేదు, ఈరోజు అమావాస్య అని చెప్పి పొద్దున్న వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతుంది, భార్యాభర్తలు పో పోట్లాడుకున్నారనమాట. అసలే అసుర సంధ్యల వేళలో అంటే మనకి నిజంగా సాయంత్రం తర్వాత ఎప్పుడు కూడా ఒక నెగిటివ్గా మాట్లాడకూడదని వాళ్ళ హస్బెండ్ సాయంత్రం పూట కూడా తను వచ్చిన తర్వాత కూడా తను ఏదైనా గొడవలు పెట్టినా ఏమైనా అరిచినా కూడా తిట్టినా సరే మనం ఏమి మాట్లాడకూడదు. అతన్ని ఎప్పుడు కూడా అండి ఎవరైనా ఒకళ్ళు కోపంగా ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు తగ్గితేనే మంచిది, లేదంటే కనుక ఆ గొడవలు ఇంకాస్త ఎక్కువ అవుతాయి కానీ తగ్గే అవకాశం అనేది అసలు ఉండదు. అలాంటిది అతను మళ్ళీ కూడా సాయంత్రం వచ్చి గొడవ పెట్టడం, అరవడం చేయడం అనేది ఉంటుంది. అలాంటి సమయంలో తను ఏం చేసింది అని అంటే కనుక తను ఎంతవరకు కంట్రోల్ చేసుకోవాలో చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ అతన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో, అంటే నిజంగా చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతూ అతను చాలా కోపంగా ఉంటూ ఉంటే ఒక మనిషి అండి అలాగా ఉంటూ ఉన్న అతన్ని ఎలాగైనా సరే మార్చాలి అని చెప్పి తను అనుకుని తను ఎన్నో పరిహారాలు కూడా చేసింది. కానీ అండి ఆ రోజు తను చేసిన విషయం ఏంటి అంటే అమావాస్య రోజు కనుక అటువంటి సమయాల్లో అండి సాయంత్రం తర్వాత ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో తను ఎంత గొడవలు చేసినా కూడా మనం సైలెంట్గా ఉండాలండి. ఎప్పుడు కూడా మనం మాట అనేది మాటలు తగ్గించుకుంటే చాలా మంచిది. ఎప్పుడు కూడా ఆ కోపంలో మనం ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాం, అనవసరంగా ఇలా మాట్లాడడం వల్ల గొడవలు పెరిగిపోతాయి కానీ అని చెప్పేసి ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు అనుకుని అరిచినా కూడా తిట్టినా కూడా మనం సైలెంట్గా ఉంటామో అందుకు తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. నిజంగా ఇంకా ఈరోజు అమావాస్య కనుక తను ఎలాగైనా సరే మనం ఇంట్లో కూడా ఎప్పుడు అట్లా ఉండాలండి. తను చేసిన పని పెద్దవి చేసుకోకుండా తన భర్త మాట్లాడితే తను మాట్లాడితే చాలు, మారితే చాలు, పిల్లలతో ప్రేమగా ఉంటే చాలు అని అనుకుని తను ఎంత మాట్లాడినా కూడా మాట్లాడకుండా పాజిటివ్ అయిన ఒక విషయం అండి. అంటే తను ఆ రోజు చేయబట్టే ఆ రోజు పౌర్ణమి పౌర్ణమి రోజున చేసింది. పౌర్ణమి అమావాస్య ఎప్పుడు తక్కువ తీసుకోకూడదు ఫ్రెండ్స్. ఓపికగా మనం అలా చేసుకోవాలి. ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా, మనం అనవసరంగా టెన్షన్ పడకూడదు అని చెప్పేసి తనకు సమాధానం తను సమాధాన పరుస్తూ అలాగ కొంచెం రాత్రంతా ఆ రోజంతా కూడా ఒకటి తను ఓపికగా ఉంటూ తను ఏమన్నా మాట్లాడుకోకుండా ఊరుకుని ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని కూడా తను అనుకుంటూ ఉంటుందన్నమాట. మనసును మనం కంట్రోల్ చేసుకోవడం ఎలా, కోపం అని ఎవరైతే వస్తుంది ఎదుటి వాళ్ళు ఉంటారు కదా, కనుక మనం కూడా ఏదో ఒకటి అనేస్తూ ఉంటాం. అందువల్ల అటువంటి సమయంలో మనం ఒక శక్తివంతమైన మంత్రం అనేది కూడా ఉందండి. ఆ మంత్రాన్ని మాత్రమే మనం పఠించుకుంటూ ఉంటే నిజంగా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాంటి ఒక మంత్రం అనేది కూడా మీకు ఇప్పుడు మనం నేను చెప్తానండి. అది తను పఠిస్తూ ఉందంట. నిజంగా తన మనసు మారడం, తనను కంట్రోల్ చేసుకోగలగడం అంటే కాకుండా తన భర్తలో కూడా ఎన్నో మార్పులు రావడం అనేది జరిగింది. నిజంగా తను ఏదైతే కోరుకుందో తదాస్తు దేవతలు ఉన్నారు కదా, కనుక ఖచ్చితంగా తను కోరుకున్న ఒక విషయాన్ని తదాస్తు అనడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా తనలో చాలా మార్పు రావడం, అంటే ఓపిక నిదానం అనేది చాలా అవసరం అండి. అలాగే బాబావారు కూడా చెప్పినట్టుగా తన ఓపికకు మంచి రిజల్ట్ అనేది కనిపించింది. అక్క నాకు ఇలా చేయడం వల్ల ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఓం సాయి భక్త రక్ష నమః, ఓం సాయి భక్త రక్ష నమః అనే మంత్రాన్ని తను అనుకుంటూ నాకు నా గుడిలో ఒక ఆయన పెద్ద ఆయన చెప్పారంట. వాళ్ళు వచ్చిన ఆ అక్క నేను ఎప్పుడు కోపం వచ్చినా సరే ఇది ఇలాగా అనుకుంటూ ఉంటాను, మన సాయినాథుడిని తన భక్తులను రక్షించమని కోరుకుంటూ అనుకునే ఒక మంత్రం అని చెప్పి ఆ రోజు పౌర్ణమి రోజున అంట చెప్పింది ఫ్రెండ్స్. మనం కూడా పఠిస్తూ ఉండడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది దొరుకుతుందండి. అందువల్ల ఈ రోజు రాత్రిలోపు మనం కూడా పన్నెండు గంటల లోపు మనకు ఇలా కనుక చేసుకోగలిగితే, ఎందుకంటే అమావాస్య గడియలు పౌర్ణమి గడియల్లోనండి మనం ఏదైనా చేస్తే అది గొప్ప శక్తిని అందజేస్తుంది ఫ్రెండ్స్. మనం తప్పకుండా ఈరోజు మనం ఇది కనుక చేసుకుంటే రేపేనండి ఉగాది, మనకు ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది అని చెప్పి నేను కూడా మీతో చెప్దాము అని చెప్పి నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. తప్పకుండా మనం తను ఎలా చేసుకుందో మనం కూడా అలాగే చేసుకుని మన జీవితాల్లో కూడా గొప్ప వెలుగులు రావాలి అన్నదే నా కోరిక. ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ విషయాన్ని, ఈ మంత్రాన్ని మీరు మనం అనుకుంటే కనుక ఆ మంత్రం ఏంటి, సాయి ఓం సాయి భక్త రక్ష నమః, ఓం సాయి భక్త రక్ష నమః అన్న మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు అయితే సరే అనుకోవచ్చండి. అలా అనుకుంటూ పడుకోండి. నిజంగా మీ ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఫ్రీ అవుతుంది అని పెట్టారో మనసు కూడా మారుతుంది, హ్యాపీగా ఉండడానికి చాలా వరకు కూడా తోడ్పడుతుంది. ఇంకా మీరు అసలు ఈ ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్, చాలా మంచిగా అనిపిస్తుంది.
నేను ఈ విషయం మీతో పంచుకోవాలి అనుకున్నాను. ఇంకానండి ఈరోజు పరిహారాలు మనం చేసుకోవాల్సినవి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. పన్నెండు గంటల లోపు కనుక మనం ఈ పని కూడా చేసుకున్నట్టయితే, ఈ పరిహారం కూడా చేసుకున్నట్టయితే చక్కగా లక్ష్మీదేవి ఆశీర్వాదం, ఆ దైవ అనుగ్రహం అనేది కూడా పుష్కలంగా ఆ డబ్బు మనం ఉండి మన బీరువాలోకి డబ్బు రావడానికి, అంటే ఎంతసేపటికి తీయటమే కాకుండా బీరువాలో కూడా డబ్బు అనేది నిలవడానికి ఈ పరిహారం అనేది ది బెస్ట్గా పనిచేస్తుందండి. అంటే లక్ష్మీదేవి యొక్క నిండు ఆశీర్వాదం మనకు బాగా కలుగుతుంది. కలగడం కోసం కాసేపు అలా ఉప్పులో మనం గనక ఉన్న బీరువాల్లో కానీ లేకపోతే ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు వాటిలో ఈ డబ్బులు కూడా వేసుకోవడం వలన ఏంటంటే మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. తక్కువ సమయంలో షార్ట్కట్లో గొప్ప గొప్ప వాళ్ళు చేసేటటువంటి పరిహారాలు ఇవే. ఇలాంటి వాళ్ళు ఏంటంటే చెప్పరండి, ఇలాంటివి చేసుకోవడం వలన డబ్బు అనేది సంపాదన రెట్టింపు అవుతుందన్నమాట. ఇలా ఇట్లా మనం గనక ఇది ఒక పరిహారం. ఇక రెండు ఈ ఈ పరిహారం చేసుకుందామండి. వచ్చినప్పటికి మీకు సింపుల్గా ఇక్కడ ఇది ఏంటంటే మామూలుగా ఉప్పు తెచ్చుకున్నాము, అందులో డబ్బులు పెట్టేసేసి లక్ష్మీదేవి ముందర పెట్టుకుని బీరువాలు పెట్టుకున్నాము. ఇది చాలా సింపుల్. ఇక రెండో అంటే మనం ఏంటంటే పరిహారం ఇది కూడా ఏంటంటే ఒక మట్టి పాత్రను తీసుకుని అందులో ఒక ఎడమ చేత్తో ఒక గుప్పుడు రాళ్ళ రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, దాన్ని పోసి చిటికెడు పసుపు కుంకుమ ఒక నల్ల స్పూను ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి నల్ల ఆవాలు ఉంటాయి కదండి, ఆ నల్ల ఆవాలు దాంతోపాటు ఒక రూపాయి బెల్లం తీసుకుని రూపాయి బెల్లం ఈ మట్టి ప్రమిదలు ఏం చేస్తారంటే మన ఇంటి బీరువా మీద పెట్టాలండి. అలా పెట్టడం వలన ఏంటి అని అంటే ఏదైనా మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవడానికి డబ్బు అసలు నిలవడం లేదు, ఎంత సంపాదించినా ఉండటం లేదు మనకు కనీసం అని చెప్పి అనుకున్న వాళ్ళందరూ కూడానండి ఈ సంపాదన కోసం మనకు ఈ ఉప్పుని ఈ విధంగా కనుక మనం చేసుకుంటే రెట్టింపు అవ్వాలి అని, బీరువాలోకి డబ్బు రావాలి, ఇంట్లో ఖర్చులు తగ్గాలి అని చెప్పేసి మనం అలా మనసులో కనుక సంకల్పం చేసుకుని బీరువా కింద పెట్టుకుంటే, ఎందుకంటే మనం బీరువా లోపల డబ్బులు పెడతాం కనుక దీన్ని బీరువా కింద పెట్టడం వలన ఏదైనా చెడు ఏదన్నా ఉన్నా కూడా దాన్ని అన్నింటినీ కూడా గ్రహించేస్తుందన్నమాట. ఇందులో వేసినటువంటి ఉప్పు, ఆవాలు, పసుపు, కుంకుమ, అలాగే ఆవాలు ఇవన్నీ కూడా అద్భుతమైనవి అనమాట. ఆవాలు అంటుంటే పరిహారంలో the best అండి పరిహారం అని చెప్తూ ఉంటారు చాలామంది. ఆవాలు ఏంటంటే చూడటానికి చిన్నవిగా కనిపించినా మనకి దిష్టిని, దోషాన్ని, చెడును తీసేయడానికి ఈ ఆవాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. అలాగేనండి ఇక ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం, పసుపు కుంకుమలు పవిత్రమైనవి కదా, శుభకరమైనవి. వీటన్నింటిని కూడా ఒక రాత్రి ఈ రాత్రంతా మనం అట్లా ఎనిమిది నుంచి పన్నెండు గంటల మధ్య చేసుకుని మనం బీరువా కింద పెట్టుకుని దాన్ని ఆ నైట్ అంతా ఉంచేసేద్దాం. అలా ఉంచడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెడు శక్తులు, నకారాత్మక శక్తులు అన్నింటినీ కూడా ఈ రాత్రంతా కూడా అవి లాగేసుకుని చక్కగా మన దోషాన్ని తీసేసుకుంటాయన్నమాట. ఆ తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత మనం ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేకపోతే ఏదైనా కవర్లో పోసి నీళ్ళల్లో పోయటం కానీ ఏదైనా డ్రైనేజ్ కాలం ఏదైనా పర్వాలేదు చేసి చూడండి. తర్వాత నుంచి మనకు ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ పోయి డబ్బు పరంగా ఇది ఉగాదితోనే స్టార్ట్ అయిపోతుంది. సంపాదన అనేది రెట్టింపు అవుతూ ఉంటుంది. మనకు బాగా తెలిసి రా కలిసి వస్తుంది రెట్టింపు అవడం సంపాదన.
చేసుకోవడానికి అప్పుల సమస్యలు ఉన్నా కానీ వాటి నుంచి బయటపడడానికి the best పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. ఇక తర్వాత అది బయటపడేసిన తర్వాత ఆ మట్టి పాత్రను మనం కడిగేసుకున్న తర్వాత క్లీన్ చేసేసుకుని లోపలికి తీసుకొచ్చుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదండి, అది పారేయాల్సిన పని లేదు. అయితే ఏమీ లేదు, మళ్ళీ ఈసారి మళ్ళీ వాడుకోవచ్చు కూడా, ఇబ్బంది ఏమీ లేదు. ఇక అలా చేసేసుకుని చక్కగా కాళ్ళు కడుక్కొని లోపలికి వద్దాం. ఇలా చేయడం వల్ల తిరుగులేని ఫలితం అనేది చూసి మనమే ఆశ్చర్యపోతాము. అలాగే ఈ రూపాయి బిళ్ళను మీరు ఈ దానంగా ఎవరికైనా ఇవ్వచ్చు, లేకపోతే దేని హుండీలో అయినా ఇవ్వచ్చు, లేకపోతే ఇచ్చినా సరిపోతుంది. ఇంట్లో మాత్రం ఉంచుకోకూడదు. ఈ చిన్న పరిహారం చేస్తే మనకు అత్యద్భు అత్యద్భుతమైన రిజల్ట్ అనేది చూస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్ ఏం చేయాలనేది. మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపటి ఉగాది రోజున మనందరికీ కూడా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబావారిని కోరుకుంటూ మరలా మరో చక్కని బాబావారి సందేశంతో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.